మన కేసీఆర్ సార్తో ఏం పని? మన డైరెక్ట్ పోతే మన పని అవుతుందా? మళ్ళా మన సార్ తీసుకుపోతే మన పని అవుతుంది. కాబట్టి ఈయన సీఎం దగ్గరికి పోనాడు, మనకి ఎలా పని అవుతుంది అనుకుంటారు ఈ మన నర్సంపేట ప్రజలు. కాబట్టి చాలా వెనుకబడిపోయినాం, చాలా వెనుకబడుతున్నాం కూడా. మన దరిద్రమో లేకపోతే మనం చేసుకున్న ఆనాటి ఆ ఓటేసిన క్షణం పాపమో కానీ మొత్తానికైతే ఈ నర్సంపేటకైతే ఈ పీడ వదలాలి. ఈ పీడను ఛేదించాలంటే మన నర్సంపేట, మన దుగ్గొండి, మన నాచినపల్లి నుంచే మొదలు కావాలని చెప్పి నేను ఎక్కడైనా దరిదాపు అధికార పార్టీలో ఉన్నదంటే చేరైతారు ఎవరైనా. అధికారం లేదు, ఇంకా మూడు సంవత్సరాలు పడుతున్నాక కానీ మా నాచుపల్లి మిత్రులు యాభై కుటుంబాలు కదిలొచ్చినాయంటే ఇది ఈ రాష్ట్రానికే ఒక చరిత్ర అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది మన నర్సంపేటకే గర్వకారణం అని నేను అనుకుంటున్నా. ఈ నాచినపల్లితోటే ఇది పునాది పడాలి, ఇదంతా చరిత్ర సృష్టించాలి, ఈ మార్పు జరగాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి మిత్రులారా, ఇక చెప్పడానికి ఆ పెద్ద మనిషి గురించి చాలా ఉన్నాయి కానీ ఇక అవి వ్యక్తిగతంగా నేను పోదలుచుకోలేదు. అది ఆయన విజ్ఞతకే వదిలేద్దాం. అంటే అందులో మనం కూడా భాగస్వాములమై మనం కూడా తప్పుగా కొంత మార్గం ప్రయాణించినాం కాబట్టి ఇక దాన్ని తప్పుగానే పరిగణించుకొని బీఆర్ఎస్ లో చేరడానికి సిద్ధమే వచ్చినాం. మీరంతా మమ్మల్ని అందరినీ స్వాగతిస్తారని మన దుగ్గొండి మండలంలోనే మన దుగ్గొండి మండలంలోనే కనీసం లీడర్లు ఉన్నారు ఆ కాంగ్రెస్ పార్టీకి. ఈ మన డయాస్ సరిపోతలేదు, కూర్చున్న మిత్రులు బాధ అనిపిస్తుంది. ఆ కేసీఆర్ అక్కడ ఉన్నాడు, ఈ ఒడేటి తిరుపతి అన్న ఈడున్నాడు, నాకు బాధ అనిపిస్తాను. అరే ఇలా లీడర్లు ఇంతమంది ఉన్నారు, లీడర్లు ఉన్నారా ఎవడన్నా? ఒక్కడన్నా లీడర్న్నారా? ఆనాడు చిరంజీవి ఏదో పార్టీ పెట్టినప్పుడు మన కేసీఆర్ సార్ అనేది ఏమున్నదా, అది చిరంజీవి పార్టీలో అంత చిన్న చిన్న పోరగాళ్ళు ఓటు హక్కు లేని వాళ్ళు అనేది కేసీఆర్ సార్. నిజంగా కూడా ఈ దుగ్గొండి మండలంలో కాంగ్రెస్ పరిస్థితి అట్లనే ఉన్నది. దుగ్గొండి మండలంలో మన కేసీఆర్ సార్ ఆ రోజు అనేది చిరంజీవి పార్టీలో చిన్న చిన్న పోరగాళ్ళు ఓటు హక్కు లేని వాళ్ళు నడవరాదు. అది నాకు ఇప్పటికి గుర్తు. ఇవాళ దుగ్గొండి మండలం కూడా కాంగ్రెస్ పార్టీలో చిన్న చిన్న పోరగాళ్ళు ఓటు హక్కు లేని వాళ్ళు. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ దుగ్గొండి మండలంలో ఉన్నది. కాబట్టి దయచేసి మిత్రులారా, మనం రానున్న రోజుల్లో ఇంకా మూడు సంవత్సరాలు అంటే దాదాపు ఇంకొక రెండే సంవత్సరాలు రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఏ కొద్దో గొప్ప ఏమైనా చేస్తే ఈ రెండు సంవత్సరాలు లాస్ట్ ఇయర్ ఏముంటుందో అంత ఎలక్షన్ స్టాంటే. కాబట్టి ఏం జరిగేది లేదు, ఏం లేదు. ఇక మనం అందరూ తెలిసో తెలియక తప్పు జరిగింది. కాబట్టి ఆ తప్పును మళ్ళీ తిరిగి చేయకుండా రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో మెజార్టీ స్థానాలు మన బీఆర్ఎస్ కైవసం చేసుకోవాలని, అందుకు నా వంతు కర్తవ్యంగా నేను కూడా ముందుంటానని, నేను గతంలో కాంగ్రెస్ పార్టీ ఎలా చేసిందో అంతకంటే రెట్టింపైన స్పీడుతో మీతో కలిసి వస్తానని, మీతో కలిసి పనిచేస్తానని చెప్పి హామీ ఇస్తున్నా.
వాస్తవికానికి ఇక్కడ ఉన్న మిత్రులందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న మిత్రులంతా రవీంద్రనాథ్ అయింది, ఆ మాజీ ఎంపీటీసీ రాజన్న అయింది, మేమంతా ఒకే గూటి పక్షులు ఒకనాడు. ఆ రోజుల్లో కాంగ్రెస్ అంటే వెనుక బ్యాక్ బోన్ రాజు అని చెప్పి వీళ్ళు అనేవాళ్ళు, పిండి కుమార్ అన్న కావచ్చు, వీళ్ళందరూ కావచ్చు అనేవాళ్ళు. రాజు లేకపోతే కాంగ్రెస్ ఎక్కడ ఆయన కూడా నడిపిస్తా అంటే నేను అనేది. అలాంటి తీసేసి పక్కకు పెట్టిన చరిత్ర ఈ ఎమ్మెల్యేకి దక్కుతుంది. అంటే పని చేసినోనికి అవకాశం ఉండదు, పని చేయనోడికే అవకాశం. కాబట్టి మిత్రులారా, కష్టపడి పని చేసిన వాళ్ళకి ఎక్కడైనా ఎక్కడో ఒకడ ఉంటది, దానికి సార్థకత ఉంటది. పెద్దలు కష్టే ఫలే సుఖే అన్నారు. ఆ కష్టానికి ఫలితం తప్పకుండా ఉంటది. మనం కూడా తప్పకుండా ఏమి ఆశించకుండా, నా డిమాండబుల్ ఏది లేదు, నాకు ఏ పదవి వద్దు, కాంగ్రెస్ ను ఓడించడమే నా ధ్యేయం. నాచినపల్లి గ్రామంలో కాంగ్రెస్ ను ఓడించడమే నా ధ్యేయం. అక్కడ మోహన్ ఉంటాడా, రాజిరెడ్డి ఉంటాడా, శ్యామ్ సుందర్ ఉంటాడా, సీనాన్ ఉంటాడా, ఇంకా అనదర్ ఎవరన్నా ఉండని కాక నాచినపల్లిలో కాంగ్రెస్ ను ఓడించడమే నా ధ్యేయంగా దుగ్గొండి మండలంలో నా వంతు సహాయ సహకారాలు తప్పకుండా మీతో పాటు చేదోడు వాదుగా ఉంటానని, తప్పక మీరు నన్ను మీ వాడిగానే స్వీకరిస్తారని, ఏదో కొత్త పాతాన్ని తేడా లేకుండా విభేదాలు లేకుండా నన్ను కూడా మీరు ఆహ్వానిస్తారని, ప్రతిసారి మీకు చేదోడు వాదుగా నా శాయశక్తులు నేను ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ఎలక్షన్కు ముందే నేను వాస్తవికానికి నాకు వంగేటి అశోక్ అన్న, సీనన్న పాత మిత్రులమే కదా, తరచుగా మాట్లాడుకునేవాళ్ళం. అశోక్ అన్న నన్ను అన్నాడు ఒకరోజు, ఏ రాజు ఏమైందా రా రాజేగా పోతున్నావు అంటే, అన్న కొంత ఆర్థిక లావాదేవీలు ఆయనతోటి అన్ని వచ్చినాయి, బయట పడ్డాడు. అన్న ఒక పది రోజులు ఆగి అని చెప్పి ఎంత రిక్వెస్ట్ చేసినా మళ్ళీ నాకు కొంచెం నా లావాదేవీలు ఆగినాయి, అన్న లావాదేవీలు రాగానే బయట పడ్డాడు. అన్న జర నా కోసం అన్న ఒక పదిహేను రోజులు ఆగే, ఇద్దరం కలిసిపోదాం అన్న అంటే, సరే ఇది ఎట్లా లీక్ అయిందో ఏమైందో ఏం కనబడో అయిపోయింది. అన్న బయటపడ్డాడు, నేను బయట పడలే, అది కూడా ఒక బ్యాడే. అయితే అన్న కూడా చాలాసార్లు అప్పటి నుంచి నన్ను అనేవాడు, రాజు రారాయిగా కలిసిపోదాం మనం అంతా, ఇదివరకు అంతా ఒక దాంట్లో ఉండగా మళ్ళీ పోదాం రా అంటే, అన్న ఆగే కొద్ది రోజులు ఆగంటే అన్న ఆగలే, ఆగకుండా వెళ్ళిపోయాడు. అన్న కొంచెం అదృష్టం అంటే నేను దురదృష్టవంతున్నాను. మళ్ళీ అందులో ముందచ్చి జాయిన్ అయ్యిండు, కొంచెం సీనియర్ అయ్యిండు. మళ్ళీ ఇప్పుడు నన్ను జూనియర్ అంటారు కదా. కాబట్టి మిత్రులారా, సరే సమయం ఆసన్నమైంది, ఇంకా చాలా విషయాలు మాట్లాడాల్సి ఉన్నది, కానీ ఎంత మాట్లాడినా వారి గురించి చాలా తక్కువే. ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ అధ్యక్షులు రాజేశ్వరరావు గారికి, డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ, గౌరవనీయులు మన ప్రియతమ నాయకుడు సుదర్శన్ రెడ్డి సార్ గారికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై పెద్దన్న, జై పెద్దన్న.
Thank you అన్న.